నమస్కారం, ప్రజా తెలంగాణ న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ రౌఫుద్దీన్. అంబర్పేట డివిజన్ పరిధిలోని గ్రీన్ ల్యాండ్ హోటల్ లైన్లో 34 లక్షల వ్యయంతో నిర్మించుచున్న నూతన సీసీ రోడ్డు పనులకు అంబర్పేట నియోజకవర్గ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ స్థానిక కార్పోరేటర్ విజయకుమార్ గౌడ్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ మాట్లాడుతూ త్వరలో అంబర్పేట డివిజన్ అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలను పూర్తి చేయాలని కల్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు అందించడమే తమ ప్రధాన లక్ష్యమని, డివిజన్ అభివృద్ధి కోసము నిరంతరం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు దుర్గా, బీఆర్ఎస్ నాయకులు మల్లికార్జున్ యాదవ్, మహేష్ ముదిరాజ్, మాజీ డివిజన్ అధ్యక్షులు మల్లేష్ యాదవ్, మైనార్టీ నాయకులు జాఫర్, అజర్, అతీఖ్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
भाई, थोड़ा हाथ पीछे रखो यार।
अरे, मेरा ये भी नहीं आ रहा।
రాసే రాసే తిరుపతి రాసి, తిరుపతికి నా నెంబర్ రాసి.
కొన్ని ఫొటోస్ కొట్టి పిఎస్ఆర్ పెట్టాను. నా ఫోన్
అన్న తెస్తున్నా.
కిరణ్.
लाइट्स पूरा देख के सम्मान कर रहे हैं, पूरा लाइट्स अच्छा करो। अरे
మంచిగా మంచిగా చేపించుకోండి రోడ్డు.
మీరు అక్కడ జాయింట్ చేయించినాక కొంచెం సెట్ అయింది. జాయింట్ ఏపీఎస్ ముందు ప్రాబ్లం ఉంది. విజయ్ దగ్గర జాయింట్ మీ దగ్గర నుండి చెప్పితే చేసి బాగుంది. నుంచి డ్రైనేజ్ కలిపినాయో ప్రాబ్లం.
मैं फोटो उतारना था।